బోధన్ 37వ వార్డు. బోధన్ 37వ వార్డులో కాంగ్రెస్ పార్టీ ప్రచార భేరీ. వార్డు అభివృద్ధి లక్ష్యంగా, ప్రజాసేవయే పరమావధిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆదినారాయణ గారు ప్రచారంలో దూసుకుపోతున్నారు. కాలనీలోని ప్రతి గడపకు చేరుకుంటూ ప్రజల ఆశీస్సులు తీసుకుంటున్నారు. ప్రచార విశేషాలు: ప్రజా సమస్యలే ప్రాధాన్యత. కాలనీలో నెలకొన్న ప్రతి సమస్యను పరిష్కరిస్తానని, ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవ చేస్తానని ఆదినారాయణ గారు హామీ ఇచ్చారు. భారీ మద్దతు. ఈ ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరియు కాలనీ వాసులు పెద్ద ఎత్తున పాల్గొని ఆదినారాయణ గారికి ఘన స్వాగతం పలికారు. అభివృద్ధికి బాట. వార్డు రూపురేఖలు మార్చడానికి కాంగ్రెస్ పార్టీని గెలిపించి తనకు అవకాశం ఇవ్వాలని ఆయన ప్రజలను కోరారు. 37వ వార్డు అభివృద్ధి కోసం, మీ కష్టసుఖాల్లో తోడుండే నాయకుడి కోసం చేయిగుర్తుకే మీ అమూల్యమైన ఓటు వేయండి. ఆదినారాయణ గారిని భారీ మెజారిటీతో గెలిపించండి.
ఇట్లా ఇట్లా
నీ పక్కన.
శైలు శైలు అందరు ఇటు రండి అమ్మా.
చేతు గుర్తుకే, చేతు గుర్తుకే, చేతు గుర్తుకే.
చేతి గుర్తుకే.
మన పార్టీని గెలిపించండి.
కాంగ్రెస్ పార్టీ కోటేసి అధికారంలో ఉంది. ఏదున్నా మనకు హౌసింగ్ కానీ పెన్షన్లు కానీ ఏదున్నా మనం చేసుకునే అధికారం మనకుంది ఇప్పుడు. ఎందుకంటే ఎవరైనా 10 సంవత్సరాలు మనం వెనకబడి ఉన్నాం. మళ్ళీ 5 సంవత్సరాలు మళ్ళీ వెనకబడకుండా మనం కాంగ్రెస్ పార్టీ కోటేసుకొని గెలిపించుకుంటే మనం గవర్నమెంట్ ఉంది కాబట్టి ఏ పనైనా నేను చేసి పెడతాను. రైట్. ప్రజలందరికీ నమస్కారాలు. 37వ వార్డు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా ఆదినారాయణ అని నేను నిలబడ్డాను. హైకమాండ్ నాకు టికెట్ కేటాయించడం జరిగింది. దానికి హైకమాండ్కి ధన్యవాదాలు తెలుపుతూ ఈ వార్డులో సమస్యలన్నీ నేను ప్రతి ఒక్కరిది నోట్ చేసుకుంటున్నాను. ఎవరికి ఏ సమస్యలున్నా హౌసింగ్ సమస్యలు కానీ, పెన్షన్ సమస్యలు కానీ, కరెంటు సమస్యలు కానీ అందరికీ మ్యాక్సిమం అన్నీ రాసుకొని ఎవరి సమస్యలు ఏందో ఎలక్షన్ అయిపోగానే ఒక్కొక్కటిని సమస్యలన్నీ క్లియర్ చేసి అందరికీ మళ్ళీ సమస్యలు అనేది ఇబ్బందులు లేకుండా నేను అందరికీ సాల్వ్ చేయిస్తా అని మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను.
కాంగ్రెస్ టికెట్ ఇచ్చి నన్ను నమ్మి బీఫామ్ ఇచ్చి 37వ వార్డు కౌన్సిలర్గా నిలబెట్టినందుకు మా అధినాయకత్వం సుదర్శన్ రెడ్డి గారికి, రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మరియు ఈ వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి, హౌసింగ్ సమస్యలు బాగున్నాయి. ఇవన్నీ ఎందుకంటే నేను సార్ దృష్టికి ఆల్రెడీ ఈరోజు తీసుకెళ్ళటం జరిగింది. గంట క్రితమే సార్తో నేను డిస్కషన్ చేసి వేరే ఎస్సీ కాలనీలో ఒక కమ్యూనిటీ హాలు, మళ్ళీ నల్లపోచమ్మ టు తట్టికోట రోడ్డు, సుధా రైస్ మిల్లో ఒక డ్రైనేజీ ఇప్పుడే డిస్కషన్ చేశాను. ఆల్రెడీ కొన్ని అనౌన్స్ కూడా నువ్వు చేసేసుకో, నేను వచ్చేసి అనౌన్స్ చేస్తా అని మాట ఇచ్చాడు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎలక్షన్ కోడ్ ఇది కాంగలోనే నేను వాళ్ళందరికీ వర్క్ ఆర్డర్లు ఇప్పించేసి వర్కులు స్టార్ట్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా మళ్ళీ హౌసింగ్లో కూడా పెద్ద మొత్తంలో హౌసింగ్ సమస్యలు సాల్వ్ చేసి ఎక్కువ మెజార్టీ లోన్లు తీసుకొని వచ్చి అందరికీ ఒక్క రూపాయి ఖర్చు కాకుండా 5 లక్షలు గవర్నమెంట్ నుంచి వాళ్ళకి లోన్ ఇప్పిస్తాము. ఎస్సీ ఎస్టీకి వాళ్ళకి 6 లక్షలు. ఎందుకంటే పాత గవర్నమెంటు కాంగ్రెస్ ఉంది, వేరే కౌన్సిలర్లు వచ్చారు కాబట్టి వాళ్ళకి పాపం 3 ఇల్లులు ఈ వార్డుకి రావటం జరిగింది. కనీసం మినిమం ఒక్కొక్క కోటాలో 50-50 ఇల్లులు వస్తేనే ఈ వార్డు సమస్యలు తీరుతాయి. ఈ వార్డు సమస్యలు తీరాలంటే రూలింగ్ గవర్నమెంట్ ఉన్న క్యాండిడేట్ని మీరు గెలిపించుకుంటే మీకు 100% మీ వార్డు సమస్యలు తీరుతాయి. మీరు ఒక్క తప్పు చేసి వేరే వాళ్ళకు ఓట్లు వేస్తే మళ్ళీ 5 సంవత్సరాలు మీకు ఈ 2-3 ఇల్లులే ప్రాబ్లమ్స్ సాల్వ్ కావు. మీ అందరిది నేను చాలామంది దగ్గర పట్టాలు కప్పుకొని ఇల్లులు ఉంటున్నాయి. ఈ సమస్య మెయిన్ తీరాలని నా కోరిక. ఎక్కడ కూడా డబల్ బెడ్రూమ్ ఇల్లులు అత్యధిక బోధనలో అత్యధిక మెజార్టీలో మీకు హౌసింగ్ ఇప్పించేసి నా వంతు కృషి చేస్తా అని మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.